Hi hello welcome to Indian Knowledge University. Group టూకు సంబంధించి చూసుకుంటే మనకు కీ పేపర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకు మూడు క్వశ్చన్స్ అయితే డిలీట్ చేయడం జరిగింది. అవి ఏ క్వశ్చన్స్ అనే విషయాన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Paper one, paper two, paper four three పేపర్స్లో three questions అయితే డిలీట్ చేయడం జరిగింది. పేపర్ త్రీలో మాత్రం ఎలాంటి క్వశ్చన్స్ డిలీట్ చేయలేదు. వాటికి సంబంధించి ఒకసారి కీ అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనకి ఇది పేపర్ వన్ సంబంధించి చూసుకుంటే మనకు ఇందులో సెవెంటీ త్రీ క్వశ్చన్స్ అయితే డిలీట్ చేయడం జరిగింది. సో సెవెంటీ త్రీ క్వశ్చన్ చూసి మనం పేపర్ టూకి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు పేపర్ వన్ సెవెంటీ త్రీ సంబంధించి చూసుకుంటే ఈ కింది వ్యాఖ్యలను పరిగణించండి అంటూ ఇవ్వడం జరిగింది. భారతదేశంలో మొదటి జనపనార పరిశ్రమ కటక్లోని రిస్రాలు స్థాపించబడింది అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ కటక్లోని రిస్రా అంటూ మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు ఇంగ్లీష్లో మాత్రం ఓన్లీ రిస్రా అంటూ మెన్షన్ చేయడం జరిగింది. సో దీని కారణంగానే డిలీట్ చేసి ఉండొచ్చు. అదేవిధంగా పేపర్ టూకి సంబంధించి చూసుకుంటే మనకు థర్టీ క్వశ్చన్ అయితే డిలీట్ చేయడం జరిగింది. సో మనకు పేపర్ టూలో థర్టీ ఎయిత్ క్వశ్చన్ ఏదో చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు పేపర్ టూలో థర్టీ ఎయిత్ క్వశ్చన్ చూసుకుంటే భారత విభజనకు సంబంధించిన కింది సంఘటనను కాలానుక్రమంగా అమర్చండి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇది కొంత మిస్ అయింది కాబట్టి దీనికి సంబంధించి డిలీట్ చేయడం జరిగింది. అదేవిధంగా పేపర్ త్రీకి సంబంధించి చూసుకుంటే పేపర్ త్రీ నుంచి అయితే ఎలాంటి క్వశ్చన్స్ డిలీట్ చేయలేదు. ఇది ఎకానమీ పేపరు. సో మరి ఎకానమీ పేపర్లో అయితే అన్ని కరెక్ట్గానే ఇచ్చినట్టుగా మనకు పరిగణించడం జరిగింది. సో మనం పేపర్ ఫోర్కి సంబంధించి చూసుకుంటే పేపర్ ఫోర్లో వన్ ట్వంటీ థర్డ్ క్వశ్చన్ అయితే డిలీట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు వన్ ట్వంటీ థర్డ్ క్వశ్చన్ అనేది సరికాని జతను గుర్తించమంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇది నవ తెలంగాణ పార్టీ దేవేందర్ గౌడ్, అదేవిధంగా తెలంగాణ నగర సమితి నాగం జనార్దన్ రెడ్డి. సో ఈ క్వశ్చన్స్ అయితే డిలీట్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా మొత్తం మనకు గ్రూప్ టూలో నాలుగు పేపర్ల మీద మూడు క్వశ్చన్స్ మాత్రమే డిలీట్ చేయడం జరిగింది. సో మనకు ఫైనల్కి వచ్చిన తర్వాత మరి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. దీనికి సంబంధించి ఓఎంఆర్ షీట్ అయితే రిలీజ్ చేయలేదు. ఓఎంఆర్ షీట్ రిలీజ్ చేసి ఉంటే సో అందరూ చూసుకునేవారు. సో మనకు ఓఎంఆర్ షీట్ వచ్చిన తర్వాతనే మనకు అక్యురసీగా మనం ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ చేయడం జరిగింది, ఎన్ని క్వశ్చన్స్ రాంగ్ అయినాయని మనకైతే తెలిసే అవకాశం ఉంది. సో మనం ఇదైతే కొన్ని మళ్ళీ గెజ్ చేసి నేను ఇది పెట్టాను అది పెట్టాను అనుకుంటూ కొంత అయితే గెజ్ చేయాల్సిన పరిస్థితి రావస్తుంది. ఓఎంఆర్ షీట్ వచ్చిన తర్వాత మాత్రమే మనకు పూర్తి స్థాయిలో మనకు అక్యురసీగా ఎన్ని మార్కులు వచ్చింది, ఎన్ని మార్కులు పోయిన విషయం అయితే మనకు తెలుస్తుంది. సో మనకు ఓఎంఆర్ షీట్ అయితే పెట్టవలసి ఉంది. మరి దానికి సంబంధించి అయితే అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు ఓవరాల్గా గ్రూప్ టూకి సంబంధించి మూడు క్వశ్చన్స్ అయితే డిలీట్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.